గత వార్డు సభలో మన వార్డులో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాము అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది వార్డు సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు अचनि <laughs> అధికారులు రాజకీయ నాయకులు కొట్టినా లేకపోతే చెప్పండి ఇక్కడ మాకు విద్యార్థి అర్థం లేదు బతకడానికి విధానం లేదంటే మిమ్మల్ని తీసుకపోయి చూపించి మాకు ఏమి రాలేదు మాకు రానోళ్ళ తీయాలి గుంట భూమి లేదు గుంట భూమి లేదు మాకు ఏమి లేదు మాకు కూడా కోపం బియ్యం కూడా సరిపోతలే భూములు ఉండాలి బియ్యం లేదు వాడికి